బియ్యం యాభై రూపాయలు కదా ఉండేది ఇప్పుడు యాభై ఉంది ఏంటి రేట్లు పెరిగా అమ్మా ఇలా రోజు రేట్లు పెంచేస్తేలా పైగా అన్నీ నూకలే మా చేతుల్లో ఏముందమ్మా మీరు ఓటేస్ గెలిపించుకున్నా ఆ కల్తీ ప్రభుత్వం అడగండి ఆయనే రేట్లు మేము పెంచుతున్నాం ఏంటి వీళ్ళకి ఊటీస్ గెలిపించినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఏహే తిన్నం కూర్చో మేడం కరెంటు బిల్లు రెండు వేల ఎనిమిది వందల ముందు నెలకైనా తక్కువే వాడాం కదా ఇంత బిల్లు వచ్చిందేంటి మమ్మల్ని అడిగితే ఎట్లా అమ్మ మీరు ఓటేసి గెలిపించుకున్నారుగా వాళ్ళనే అడగండి ఏమో మా నాయకుడు వస్తున్నాడు దండస్ దానం పెట్టే హార్తలు ఇవ్వాలి పదం పదం అలాగే అతేంటమ్మా అందరినీ ప్రశ్నిస్తావు ఇన్ని కదా నువ్వు ప్రశ్నించాల్సింది ఆయన మనకేం చేశాడని హారతి ఇస్తావు అమ్మా నమస్తే అమ్మా నమస్తే అమ్మా కూడా మీ అమూల్యమైన ఓటు నాకేం వేయాలి ఓటు వేసే ముందు నాకు కొన్ని ప్రశ్నలున్నాయి ముందు సమాధానం చెప్పండి నన్నే కుషన్లు అడుగుతావా అడుగు ఇంటి ముందు రోడ్లు ఎందుకు అలా ఉన్నాయి ఆ రోడ్ల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయో తెలుసా ఇప్పుడు రోడ్డు మినిస్టర్ నేను కదమ్మా ఆయన అడగాలి మరి ఇంటి పన్నులు కరెంటు బిల్లులు నిత్యవసర వస్తువుల ధరలు ఎందుకు పెంచారు యువతకు ఉద్యోగ అవకాశాలు అన్నారు మెగా మెగాటిఎస్సీ ఎందుకు పెట్టలేదు రైతుల కోసం ఏం చేశారు హారతేదో ఇస్తా అన్నారు అది ఇస్తే మేమెళ్ళుకుందాం ఆగండి హారతేగా ఇస్తా పక్క రాష్ట్రంతో పోలిస్తే మన రాష్ట్రంలో పెట్రోల్ ధరలు ఎందుకు ఎక్కువ ఉన్నాయి కల్తీ మధ్య ఎందుకు అమ్ముతున్నారు చెత్తకు బిల్లు ఎందుకు వేస్తున్నారు ఆర్టీసీ టికెట్ రేట్లు ఎందుకు పెంచారు నా దగ్గర చాలా ప్రశ్నలు ఉన్నాయి సమాధానం చెప్పండి జవాబు చెప్పలేని ప్రభుత్వాన్ని కాదు జవాబుదారీగా ఉన్న ప్రభుత్వాన్ని ఎంచుకోండి నా ఓటు సైకిల్ గుర్తుకే జరుగు జరుగు జగన్ ఖాళీ చేయి కుచ్చి జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి